ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ద్వాదశ రాశుల్లో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో ఏడవ రాశి తులారాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిని అడిగి చూద్దామండి. దా జానకి, తులారాశి వారి జాతకం, ప్రయత్న యోగం, తలించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది ఎలా ఉంది? ముఖ్యంగా తులారాశి వారి జాతకంలో చెప్పాలంటే లక్ష్మీదేవత వచ్చిందండి, సరస్వతి దేవత వచ్చింది, అలాగే మాత్రం కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వచ్చిండు. ముఖ్యంగా మాత్రం లక్ష్మీదేవత అంటే మాత్రం ధనం లేకుండా ఏ పని చేయలేరండి. అలాగే సరస్వతి దేవత అంటే జ్ఞానం లేకుండా మాత్రం చదువు అనే కాదు, జ్ఞానం లేకుండా ఏ పని చేయలేరండి. అలాగే విఘ్నేశ్వరుడు వచ్చిండు. కానీ ముగ్గురు వారి జాతకానికి శుభయోగాలు, గ్రహాలు, గ్రహబలాలు అయితే వీరికి మాత్రం ఏడు ఏడు శాతం గ్రహాలు మాత్రం చాలా మంచిగా ఉన్నాయండి. రెండు గ్రహాలు మంచిగా లేవండి వీరి జాతక బలానికి. పంచమ స్థానంలో శని నడుస్తుంది కాబట్టి కుటుంబ విరోధాలు, అన్నదమ్ముల విరోధాలు వీరికి తప్ప. వీరి జాతక బలంలో రక్త సం రక్తానికి సంబంధించిన వారు, రక్త సంబంధికులు అంటే అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, మేనమామలు కూడా రక్త సంబంధించిన వారు సంబంధించిన వారే కాబట్టి వాళ్ళతో విరోధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. గురుబలం కూడా మాత్రం కొద్దిగా తక్కువ ఉంది కాబట్టి విద్యార్థులకు విద్య విషయంలో ఆటంకాలు, చిక్కులు, చికాకులు వస్తాయండి, మతిమరుపు వస్తుందండి. అలాగే మాత్రం గుర్తు ఉండదండి. స్కూల్లో కాలేజీలో చదువుకుంటే ఇంట్లో గుర్తుండదు, ఇంట్లో చదువుకుంటే కాలేజీలో గుర్తు స్కూల్లో గుర్తుండదు. ఇటువంటి సంఘటనలు జరుగుతాయి కాబట్టి ఆ మతిమరుపు, చిక్కులు, చికాకులు తొలగిపోవాలంటే విఘ్నేశ్వరుని ఆరాధన చేయడం చాలా వరకు మంచిది. ముఖ్యంగా వారి జాతకంలో చూడాలంటే సరస్వతి దేవతని ఆరాధన చేయడం చాలా వరకు మంచిది. కానీ లక్ష్మి ధనం గురించి మాత్రం అరవళి కుంకుమ లక్ష్మీధరం చేయటం మంచిది. అలాగే కుటుంబ తగాదాలు, చిక్కులు, చికాకు, మానసిక బాధలు వెళ్ళిపోవడానికి మాత్రం ఇంట్లో అష్టమూలిక గుగ్గిలం పొగదినుసు వాడటం చాలా వరకు మంచిది వారి పేరు మీద. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం విద్యాస్థాన కారకుడు, అలాగే ధనస్థాన కారకుడు, లక్ష్మీస్థానం కారకుడు మాత్రం ముఖ్యంగా చూడాలంటే రావి చెట్టు దర్శనం చేసి పూజ చేయడం కూడా చాలా వరకు మంచిది. ఈ తులారాశి వారి జాతకంలో చిత్రా నక్షత్రం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. చిత్రా నక్షత్రం వారి మనస్తత్వం చిత్ర విచిత్రంగా ఉంటుంది. పిల్లల కాడ పిల్లల మనస్తత్వం, పెద్దల కాడ పెద్దల మనస్తత్వం. అలాగే మాత్రం ఎవరితో ఎలా ప్రవర్తించాలో అలాగే ప్రవర్తించే యోగ బలం ఉంటుంది. మొండి పట్టుదల చాలా ఉంటుంది. పట్టిన పట్టు వదలరు, ఎక్కిన గుర్రం దిగరు. ఒక పని అనుకున్నారంటే జరిగేదాకా వదిలిపెట్టరు, అసలు స్వభావం ఉంటుంది. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులు చూడాలంటే చాలా వరకు వీరికి రీమార్కులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. లేనిపోని చిక్కులు, చికాకులు, తగాదాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అని మాత్రం కోర్టు కేసులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే వీరి మీద నిందలన్నా వస్తాయి, లేదా మాత్రం ట్రాన్స్ఫర్లు అయ్యే అవకాశం ఉంది, దూర స్థానంలో అయ్యే అవకాశం ఉంది. అలాగే వీరి జ్యోతిషంలో ఆ చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే కాణిపాక వరసిద్ధి వినాయకుడిని పూజ చేయడం చాలా వరకు మంచిది. అలాగే ఆంజనేయ స్వామిని పూజ చేయడం చాలా వరకు మంచిది. కానీ ముఖ్యంగా వీరి జాతకానికి మాత్రం కేతుగ్రహం మంచి ఉంది, రాహుగ్రహం మంచి ఉంది కాబట్టి మానసిక ఒత్తిడి ఎంత వచ్చినా వీరికి మాత్రం ఓపిక చాలా ఉంటుంది. విశాఖ నక్షత్రం వారికి మాత్రం చాలా వరకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. అలాగే మాత్రం స్వాతి నక్షత్రం వారికి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి.
కానీ ఈ రెండు నక్షత్రాల వారికి మాత్రం చాలా వరకు రాహు మార్దశ ఉంటుంది కాబట్టి మాత్రం మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ మీరు జాతకంలో చూడాలంటే వ్యాపారస్తులు మాత్రం సరి సమాన యోగ బలం ఉంటుందండి. విదేశానం ఏరే దేశం, ఏరే రాష్ట్రం, ఏరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉంటుంది. అలాగే మాత్రం కళాకారులకు మాత్రం అద్భుతమైన యోగం ఉంటుందండి. వీరు ఖచ్చితంగా మాత్రం కాణిపాక వరసిద్ధి వినాయక స్వామిని దర్శనం చేయడం మంచిది. వీలు కాకుంటే ఏదైనా మాత్రం అన్ని దైవాల అన్ని అన్ని దేవాలయాల్లో మాత్రం విఘ్నేశ్వరుడు తప్పకుండా ఉంటాడు కాబట్టి వారు ఖచ్చితంగా విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిదండి. రాజకీయ నాయకులు కానీ మాత్రం సెలబ్రిటీలు కానీ కావచ్చు, వారికి చేతనే చేతనైన ధనం ఖర్చు చేసేవారు కావచ్చు, మహాగణపతి హోమం చేపిస్తే మాత్రం సద్బ్రాహ్మణులతో మాత్రం సత్ఫలితాలు కలుగుతాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.